హలో గాయ్స్, నేను మీ Lalitha. Welcome back to the channel Lalitha the creator. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మధ్య మా మిల్కీ గాడు వీడియో స్టార్ట్ చేస్తే చాలు వాళ్ళలో ఉన్న టాలెంట్ అంతా బయటకు తీస్తున్నాడు. చూసారా గాగుల్స్ ఎలా పెట్టుకుంటున్నాడో, స్టైల్ అంట, వీడియో తీయాలంట, మమ్మీ వీడియో తీయని చెప్తుంది. సో ఇప్పుడు మేమైతే పైకి వెళ్తున్నాం. ఎక్కడికని చెప్పలేదు కదా మీకు నేను. స్కై గార్డెన్ రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట.
Bill కట్టకుండా food తినడానికి వచ్చానని చెప్తాను నేనైతే.
మేమందరం పొజ్జ నిండా ఫుడ్ తినేసి బిల్లు మంది కాదంటే ఆ కిక్కే వేరప్పా. అవును, బిల్ అయితే మేము పే చేయట్లేదు, చిన్న చిన్ననైతే పే చేస్తున్నారు. రీసెంట్గానే చిన్నానైతే దుబాయ్ నుంచి వచ్చారనమాట. సో మనందరం కలిసి రెస్టారెంట్కి వెళ్దాం సరదాగా అని మా అందరినీ తీసుకొచ్చారనమాట చిన్నాన్న. సో అందుకే మేమైతే ఈరోజు రెస్టారెంట్కి వచ్చేసాం, అది కూడా స్కై గార్డెన్ రెస్టారెంట్కి. స్కై గార్డెన్ రెస్టారెంట్కి వచ్చినప్పుడు మేము ఎప్పుడూ ఈ లోపలికైతే రాలేదు, బయట కూర్చున్నాం. కానీ ఫస్ట్ టైం అనమాట. ఇలా ఫ్యామిలీ హాల్ అంట ఇది లోపల. సో ఇక్కడికైతే తీసుకొచ్చారు మమ్మల్ని. ఇంకా వచ్చామో లేదో మిల్కీ కూడా అల్లరి అయితే స్టార్ట్ చేసేస్తాడు, తెలిసిందే కదా. వాడికి అల్లరి చేయడానికి ఏమేమి ఉన్నాయో అన్నీ సెర్చ్ చేస్తున్నారు. అండ్ అలాగే ఇక్కడ టీవీలో అయితే పాటలు పెట్టారు, మా వాళ్ళందరూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. మిల్కీ అయితే డ్యాన్స్ చేస్తుంది ఆ పాటలకి. అండ్ నెక్స్ట్ ఏం చేద్దామని ఆలోచిస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా నాగు అన్నయ్య అండ్ సిరి అయితే రాలేదు. సో ప్లేసెస్ కూడా ఒక చోటు నుంచి ఇంకో చోటికి అందరం మెర్జ్ అవుతున్నాం అనమాట. ఎక్కడ కూర్చుందాం ఏంటి అని పిల్లలందరూ ఒక సైడు, పెద్దవాళ్ళందరూ ఒక సైడ్ అట్లా కూర్చుందాం అనుకున్నాము. ఇక్కడ మా మిల్కీ అవి ఏవో ఉంటే లాగుతుందనమాట, తెంపేస్తే నాన్న బిల్లు మనమే కట్టాల్సి వస్తుందిరా లాస్ట్ కానీ నేను వెనక్కి తీసేసాను మిల్కీని. మోస్ట్ ఆఫ్ the times మేము అందరూ ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్తామన్నమాట ఫ్యామిలీ అంతా. ఇంకా మెనూ సెర్చ్ చేయడం అయితే స్టార్ట్ చేసేసారనమాట, ఏం ఆర్డర్ ఇద్దామని. సో ఫస్ట్ అయితే సూప్ ఆర్డర్ ఇద్దాం అనుకున్నారు. సో అందుకే చికెన్ సూప్ అయితే ఆర్డర్ చేసేసారు. అండ్ ఇది వచ్చేసి చికెన్ మ్యాంచో సూప్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ రెస్టారెంట్ వాళ్ళు వచ్చేసి ఇది మటన్ సూప్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి అని వన్ బై టూ కప్స్ అయితే ఇచ్చారనమాట. శ్రీ చిన్నాన్న అలాగే చిన్ని అదే మా హస్బెండ్ తీసుకున్నారు. ఆ మటన్ సూప్ అయితే నేను ఒక సిప్ తాగి చూసాను, బాగుంది. దీంట్లో వచ్చేసి ఈ సూప్లో వచ్చేసి కాజు, పిస్తా, బాదం పేస్ట్ అయితే వేస్తారంట, అందుకే టేస్ట్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి డ్రాగన్ చికెన్ అయితే ఆర్డర్ పెట్టారు, అది కూడా వచ్చేసింది. అందరికీ సూప్ తాగడం అయితే అయిపోయింది, నాకు ఇంకా అవ్వలేదు. ఎందుకంటే నేను ఇంకా నాకు సూప్ చాలా నచ్చింది అనమాట. సో అందుకే స్లోగా తాగుతూ ఉన్నాను. అండ్ నెక్స్ట్ చిన్న పిన్ని వచ్చేసి చీజ్ బాల్స్ ఆర్డర్ చేసింది, చాలా బాగుందంట. నేను ఎప్పుడు చీజ్ బాల్స్ అయితే ట్రై చేయలేదు, ఈసారి వెళ్ళినప్పుడు ట్రై చేయాలి. రెస్టారెంట్కి వెళ్ళి మీరు ఎప్పుడైనా కుక్ చేసుకున్నారా? మా మిల్కీ చూడండి కుకింగ్ చేసుకుంటుంది. వాళ్ళైతే చికెన్ మ్యాంచోలోకి అవి ఇస్తారు కదా, అవి ఏంటో పేరు గుర్తు రావట్లేదు నాకు. వాటిలో సాస్, లెమన్ జ్యూస్ వేసి బాగా కలిపేసి తింటుంది. అదేదో చూడడానికి సేమ్ నూడిల్స్లా అనిపించింది నాకైతే. మిల్కీ నువ్వే కుక్ చేసావా అంటే అవును అంటుంది, ఎలా ఉంది అంటే బాగుంది అంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి గోల్డెన్ ప్రాన్స్ ఆర్డర్ చేశారు. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది.
మా మిల్కీకి టేస్ట్ అయితే సెట్ అవ్వలేదనమాట. మళ్ళీ సాస్ వేసింది, దాంట్లో ఎక్కువగా సాస్ వేసి మళ్ళీ మిక్స్ చేయడం స్టార్ట్ చేసింది. మళ్ళీ మిక్స్ చేసి మళ్ళీ తింటుంది. మా మిల్కీ చేసిన కుకింగ్ అంతా చూసి అక్కడ స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళు చూడండి ఎలా నవ్వుతున్నారో <laughs> మిల్కీని చూసి. నాకు కూడా భలే కామెడీ కనిపించి వీడియో తీశాను మిల్కీని చూసి నవ్వుకుంటుంటే. లేట్ కమర్స్ వచ్చేసారు వచ్చేసారు, రండి రండి ఇప్పటికన్నా జాయిన్ అవ్వండి. వీళ్ళకి ఏదో పని ఉందనమాట సిరికి అలాగే నాగన్నకి, సో అందుకే లేట్గా వచ్చారు. సో ఇప్పుడైతే జాయిన్ అయ్యారు వీళ్ళు కూడా. ఇప్పుడు వచ్చేసి మేము ఫ్యామిలీ హాల్లో కూర్చున్నాం కదా, అలా కాకుండా మామూలుగా రెస్టారెంట్ లోపల ఎవరో హ్యాపీ బర్త్డే గ్రానీ ఎవరితో కేక్ కట్ చేస్తున్నట్టున్నారు. హ్యాపీ బర్త్డే గ్రానీ అని సాంగ్ పెట్టారు. నానమ్మని వీడియో తీస్తున్నాను అనమాట, హ్యాపీ బర్త్డే గ్రానీ అని వస్తుంది నానమ్మ అని. మా మిల్కీ ఇందాక నూడిల్స్ చేసుకుని తిన్నది కదా, నూడిల్స్ మొత్తం చేతి నిండా పామేసుకుందని చేతులు కడుగుతాకైతే తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి వచ్చేటప్పుడు అక్కడ మాక్టైల్స్ చేయడం చూసింది. నాకు అది కావాలి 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 అంటే వాళ్ళ డాడీ తీసుకున్నారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పిన్ని మేతి చామన్ అలాగే బటర్ నాన్ అయితే ఆర్డర్ చేసింది. మాకు వచ్చేసి మిక్స్డ్ ఫ్రైడ్ రైస్. గాయస్ ఇది తొండి గాయస్, నన్ను అడుక్కున్న మా హస్బెండ్ నాకు కూడా మిక్స్డ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేసేసారు. యాక్చువల్లీ నాకు బిర్యానీ ఇష్టం ఫ్రైడ్ రైస్ కంటే. పెద్ద పిన్ని అయితే బిర్యానీ తీసుకుంది, ఇది షేర్ చేసుకుందాం ఇద్దరు, అందుకని ఏం చేస్తాం, మా హస్బెండ్ అది ఆర్డర్ పెట్టేశారు కదా, సో అందుకే మిల్కీకి కూడా తినిపించడానికి ఉంటుందని ఇంకా నేను ఫ్రైడ్ రైసే తినేసాను. రెస్టారెంట్కి వచ్చిన దగ్గర నుంచి మిల్కీ తినింది ఏమీ లేదు. ఆ మాక్టైల్ ఆర్డర్ చేసాం, అది కూడా ఓన్లీ దాంట్లో ఉన్న ఐస్ క్యూబ్స్ మాత్రమే తీసుకుని తింటుంది. మాక్టైల్ ఏం తాగట్లేదు. సో అందుకే ఫ్రైడ్ రైస్ తినిపిద్దామని చూస్తుంటే అస్సలు నోరు చాపట్లేదు అంటుంది. ఒక్క రెండు ముద్దలు పెట్టించుకుందేమో అంతే, ఇంకేం తినలేదు మిల్కీ. ఇక చిన్నాన పెరుగు చట్నీ తీసుకొని అందరికీ సర్వింగ్ చేస్తున్నారనమాట. వాళ్ళు సరిగ్గా సర్వ్ చేశారో లేదో అని చిన్నానే తీసుకుని అందరికీ ఇస్తున్నారనమాట. మీకు కావాలా మీకు కావాలా మీకు కావాలా అని. పిన్ని వీడియో తీయమంటే నేను తీసాను. నాకేం సంబంధం లేదు పిన్ని, నువ్వే తీయమన్నా అందుకే తీసాను, మళ్ళీ నన్ను అనుకో. చిన్నాన్న ఎక్స్ప్రెషన్ మిస్ అవ్వకండి గాయస్. అండ్ నెక్స్ట్ ఇక్కడ పెద్ద పిన్ని ఆర్డర్ చేసుకున్న ఏంటిది గుర్తురావట్లే, ఆ ఫ్రై పీస్ బిర్యానీ కూడా వచ్చేసింది. అండ్ మహారాణి బిర్యానీ కూడా తీసుకున్నారు గాయస్. అది వీడియో తీయలేదు నేను, నాకు తెలియకుండానే సర్వ్ చేసేసారు. సో టోటల్గా ఫుడ్ టేస్ట్ విషయానికి వస్తే నేను టెన్కి నైన్ ఇస్తాను, ఫుడ్ అయితే బాగుంది. సో ఇప్పుడు బిల్ సెక్షన్ అనమాట. చిన్నాన్న బిల్ అయితే పే చేస్తున్నారు, దేనికి ఎంత వేసారో అన్నీ చెక్ చేస్తున్నారు ఒకసారి. మాకైతే డిస్కౌంట్ కూడా ఇచ్చారు గాయస్, డిస్కౌంట్ వచ్చింది. అండ్ ఇక్కడ నాగు అన్నయ్య అండ్ సిరి లేట్గా వచ్చారు కదా, స్లోగా తింటున్నారనమాట. సో ఈలోపు బిల్ అయితే పే చేస్తున్నారు. ఈలోపు మా మా వాళ్ళు పిల్లలందరూ టీవీలో రాను బొంబాయికి సాంగ్కి డ్యాన్స్ చేస్తున్నారు. సో మేము తినేసాక టేబుల్ అయితే ఇలా అయిపోయింది మొత్తం, చూడండి మీరు కూడా.
ఇక్కడ మిల్కీ అయితే రాను బొంబాయికి రాను అనే డ్యాన్స్ అయితే వేస్తుంది. మా టేబుల్ నుంచి పక్క టేబుల్కి వచ్చేసి దాంట్లో ఒక ప్లేట్లో సోమ్ ప్యాకెట్స్ ఇచ్చారనమాట వాళ్ళు. అదంతా చింపేసి వేసుకుని అది తింటూ డ్యాన్స్ వేస్తుంది మిల్కీ. సో అక్కడి నుంచి అయితే ఇంక ఇంటికి వచ్చేసాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, please do like, share and subscribe to my channel. Thanks for watching. మా ఫ్యామిలీ పార్టీ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మా వాళ్ళందరూ ఇక్కడ వర్షిని సౌందర్య వాళ్ళ ఛానల్లో ఇష్క్యూ వాళ్ళు చెప్తారు కదా, సో అలా చెప్తున్నారనమాట ఇష్క్యూ.